Bigg Boss Telugu 8 సీజన్కి అనుకున్నంత బజ్ క్రియేట్ కావట్లేదు. కానీ హౌస్లోకి వెళ్ళే కంటెస్టెంట్స్ ఎవరైనా క్యూరియాసిటీ మాత్రం ఉంది. సీజన్ స్టార్ట్ అయ్యాకే చూసుకుందాం అన్నట్లుగా ఆడియన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. అయితే బిగ్ బాస్ 8 తెలుగులోకి దాదాపుగా 20 మంది వరకు కంటెస్టెంట్ పార్టిసిపేట్ చేయనున్నట్లు తెలుస్తుంది. తాజాగా బిగ్ బాస్ తెలుగు 8 సీజన్లో Krishna Mukunda Murari serial fame heroine Prerana Kambam అడుగుపెట్టనుందనే talk నడుస్తుంది. స్టార్ మా ఛానల్లోని పాపులర్ సీరియల్స్లో కృష్ణ ముకుంద మురారి ఒకటి. ఇందులో కృష్ణ పాత్రలో తెలుగు ప్రేక్షకులు బాగా దగ్గరైంది ప్రేరణ కంబం. మురారిని ప్రేమించే తింగరపిల్లగా, అమాయకపు డాక్టర్గా తన నటనతో బాగా ఆకట్టుకుంది. తెలుగులో మంచి పాపులారిటీ దక్కించుకున్న ప్రేరణను హౌస్లోకి పంపించనున్నారట. తాజాగా Prerana Bigg Boss entry confirm అయిందని సోషల్ మీడియాలో టాక్ నడుస్తుంది. అయితే తెలుగు బిగ్ బాస్ షోలోకి స్టార్ మా సీరియల్స్లో నటీమణులు ఎంట్రీ ఇవ్వడం పరిపాటి. ఇదివరకు కార్తీక దీపం ఫేమ్ శోభా శెట్టి, కీర్తి భట్ అలా అడుగుపెట్టిన వాళ్లే. అయితే కార్తీక దీపంలాగే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ఇద్దరు నటీమణులు బిగ్ బాస్ తెలుగు 8 సీజన్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. ఈ సీరియల్లో విలన్గా కృష్ణని ప్రేమించే మురారిని దక్కించుకునే ముకుంద పాత్రలో అదరగొట్టింది యష్మి గౌడ. ఈ సీరియల్ ద్వారా ప్రేరణకు ఎంత ఫాలోయింగ్ వచ్చిందో యష్మి గౌడకు అంతే పాపులారిటీ వచ్చింది. ఇదివరకే బిగ్ బాస్ 8 తెలుగులో కంటెస్టెంట్గా యష్మి గౌడ 100కి 100% కన్ఫర్మ్ అయింది. బిగ్ బాస్ ప్రారంభం అయ్యే సెప్టెంబర్ 1 నాటే హౌస్లో యష్మి గౌడ ఎంట్రీ ఇవ్వనుందని సమాచారం. ఇప్పుడు ప్రేరణ కూడా కన్ఫర్మ్ అయినట్లు టాక్ వినిపిస్తుంది. ఇదే నిజమైతే సీరియల్లో మురారి కోసం ఇద్దరు యుద్ధం చేసినట్లుగానే బిగ్ బాస్ తెలుగు 8లో టైటిల్ కోసం ప్రేరణ కమ్మ, యష్మి గౌడ మరోసారి పోటీ పడడం ఖాయం అనిపిస్తుంది. హౌస్లో బిగ్ బాస్ టైటిల్ కోసం తన విలన్తో యుద్ధాన్ని ప్రేరణ మరోసారి సిద్ధం కావాల్సిందే అని తెలుస్తుంది. ఒకవేళ ఇదే నిజమైతే ఒక్క సీజన్లోనే ఒకే సీరియల్ నుంచి ఇద్దరు నటీమణులు కంటెస్టెంట్స్గా వెళ్ళడం విశేషంగా మారుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.